హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కదా, మార్నింగ్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుందంటే హాఫ్ డే స్కూల్స్లో నా రొటీన్ ఎలా ఉంటుందో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు కనుక నా రొటీన్ నచ్చినట్టయితే తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు కూడా కొద్దిగా హెల్ప్ అవుతుంది అనుకుంటూ ఈ వీడియో నేను మీకోసం షేర్ చేశాను. ఈ వీడియో మీద మీకున్న అభిప్రాయాన్ని నా దాకా తెలియజేయడానికి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేసి మీరు నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇచ్చే ఆ లైక్, ఆ కామెంట్ ఈ ఛానల్ గ్రోత్కి ఎంతగానో యూజ్ అవుతుంది. అలా లైక్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇలా కామెంట్ చేసిన ప్రతి వాళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నాను. ఇక హాఫ్ డే స్కూల్స్ రొటీన్కి వెళ్తే నైటు టెన్ థర్టీ తర్వాత కిచెన్లో ఒక్క పావు గంట పని ఉంటుందండి. అంటే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని కిచెన్లో గిన్నెలు మొత్తం కడిగేసి కిచెన్ మొత్తం సర్దేసిన తర్వాత రేపు మార్నింగ్ పిల్లల కోసం అలానే మా కోసం డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా నానబెట్టేసుకుంటాను. ఇది హాఫ్ డే స్కూల్స్ అనే కాదు, నేను రొటీన్గా చేసుకునే పనే అండి. అంటే రెగ్యులర్గా నేను డ్రై ఫ్రూట్స్ని నానబెడుతూ ఉంటా కదా, దాంతోపాటు ఈ హాఫ్ డే స్కూల్స్కి ఇంకొక రెండు పనులు చేస్తాను. అవి ఏంటి అంటే హాఫ్ డే స్కూల్స్ టైంలో మార్నింగ్ వీళ్ళకి టిఫిన్ పెట్టండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అంటే ఈ టైంలో నానబెడతా కదా, ఆ డ్రై ఫ్రూట్స్ రేపు మార్నింగ్ ఇచ్చిన తర్వాత ఏదో ఒక జ్యూస్ ఇస్తాను. వీళ్ళకి రెండు మూడు రోజుల నుంచి క్యారెట్ జ్యూస్, రాగి జావ ఇస్తున్నానండి. రేపు మార్నింగ్ నేను సపోటా జ్యూస్ అలానే చక్కెరకేళి జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లోకి పాలతో చేసిన ఐస్ క్యూబ్స్ కావాలండి. అందుకనే ఈ చిన్న చిన్న బౌల్స్లో పాలు పోసేసి డీప్లో పెట్టేస్తున్నాను. అలానే రేపు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి కొద్దిగా మజ్జిగ చేసి కూడా బాటిల్లో పోసేస్తాను. అందుకోసం పెరుగు ఇప్పుడే కొద్దిగా తోడేస్తున్నాను. అంటే ఆ బాటిల్లోనే కొద్దిగా పాలు పోసి తోడేసేసి రేపు మార్నింగ్ కావాల్సినవన్నీ ఇప్పుడే నేను రెడీ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. రేపు మార్నింగ్ లెగంగానే డే అనేది చాలా ఫ్రెష్గా స్టార్ట్ అవ్వాలి అంటే ముందు కిచెన్లో గిన్నెలన్నీ కడిగేసుకొని కిచెన్ శుభ్రంగా సర్దుకొని అలానే ఇల్లు కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నీట్గా ఇలా సర్దేసుకుని పడుకున్నాము అంటే రేపు మార్నింగ్ డే అనేది చాలా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుందండి. ఇక నైట్ పడుకున్న తర్వాత రేపు మార్నింగ్ కరెక్ట్గా నేను ఫైవ్కి లేచానండి. ఫైవ్కి లేచి ఫస్ట్ చేసిన పని ఏంటి అంటే ఇంట్లో అంటే అన్ని రూమ్స్ శుభ్రంగా ఇలా నీట్గా సర్దేసుకున్న తరువాత ఇక బయట కూడా మొక్కలు మొత్తానికి చక్కగా నీళ్లు పోసేసి ఇక్కడ మొత్తం అంటే బయట పోర్టికో మొత్తం శుభ్రంగా తుడిచి ముగ్గులు వేసేసుకున్నాను. రోజు అయితే కనుక నైట్ టైమే చేస్తున్నా కానీ నేను నైట్ కొద్దిగా పనులు చేసుకుంటూ వీడియో తీసే కదా, కుదరక టైం టైం కుదరక చేయలేదండి. ఈరోజు మార్నింగే ఫైవ్ థర్టీ కల్లా చక్కగా బయట మొత్తం ఊడ్చేసేసి ఇంట్లో ఇలా దేవుడి బాటిల్ పెట్టుకొని పనులు అనేవి స్టార్ట్ చేశాను.
विश्वं दर्पणदृश्यमाननगरीकृयं
కానీ పనులు చేస్తూ వీడియో చేయాలి అంటే కనుక, అంటే పనులు వన్ అవర్ పడితే వీడియో చేయాలి అంటే కనుక టూ అవర్స్ టైం పడుతుందండి. అందుకే అనుకుంటా నిన్న రాత్రి నేను స్కిప్ చేసిన పనులు రెండు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే బయట ఊడ్చి ముగ్గేసుకోవటం, రెండు రేపు మార్నింగ్కి పిల్లలకు కావాల్సిన ఈ బట్టలను ఐరన్ చేసి కూడా నేను నైట్ టైమే పెట్టేసుకుంటాను. మార్నింగ్ అంత టైం ఉండదండి. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసినా సరే చాలా హడావుడిగా ఉంటుంది ఇంట్లో. కరెక్ట్గా వాళ్ళు సెవెన్ కల్లా బస్ స్టాప్ దగ్గర ఉండాలండి. అందుకనే నేను పనులు అనేవి కొద్దిగా ప్లానింగ్గానే చేసుకుంటాను. అది కాక ఇంట్లో వీళ్ళు సెవెన్ కల్లా వెళ్ళిపోతే ఎయిట్ థర్టీకి కూడా మా వారు వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే ఎయిట్ థర్టీ కల్లా నా పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి కాబట్టి నేను కొద్దిగా అంటే అన్ని విషయాల్లో ప్లానింగ్గానే పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈరోజైతే కనుక హాఫ్ డే స్కూల్స్ పెద్ద బాబుకేనండి. చిన్నబాబుకి ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి తనకైతే లేదు. ఇంకా తనకొక్కడికే కాబట్టి కొద్దిగా నాకు ఫ్రీగా అనిపించింది ఈ టైంలో. నాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు ఏంటి అంటే కిచెన్లోకి నేను వెళ్ళి స్టవ్ ఆన్ చేయాలి అంటే కంపల్సరీగా నేను ఫ్రెష్ అయిన తర్వాతే ఆ పని చేస్తానండి. ఇది మాత్రం నాకు అమ్మ దగ్గర నుంచి అలవాటైంది ఈ పని. ఇంకా ఇప్పుడైతే కనుక మా వారికి ఒక టీ పెట్టించి వీళ్ళకి డ్రై ఫ్రూట్స్ ఇచ్చానంటే ఇడ్లీ వేసేసి ఒక పక్కన ఇడ్లీ అవుతూ ఉంటాయి. వీళ్ళకి మజ్జిగను అలానే వీళ్ళకి చేయాల్సిన జ్యూసు కొద్దిగా సబ్జా వాటర్ కలిపితే అంటే ఇడ్లీ అయ్యేలోపు ఈ పనులన్నీ చేసుకుంటే పనులన్నీ కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి. లాస్ట్ ట్యూస్డే అనుకుంటండి నేను పిల్లలకి సమ్మర్లో హెల్దీ ఫుడ్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా. ఆ వీడియో చూసిన వాళ్ళల్లో ఒక ఇద్దరు ముగ్గురు మా పిల్లలు ఈ డ్రై ఫ్రూట్స్ తినరు, అలానే జ్యూస్ తాగమన్నా తాగరు, వాళ్ళకి ఎలా అలవాటు చేయాలి. ఇంకొకళ్ళు అయితే కనుక పిల్లలు ఇలాంటి ఫుడ్ అంటే ఈ ఫుడ్ అన్నీ తింటారా వీళ్ళు అని చెప్పి నాకు కామెంట్ చేశారండి. మా పిల్లలైతే కనుక హండ్రెడ్ పర్సెంట్ తింటారండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి వీడియోస్ కనుక కంటిన్యూస్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుందండి. వీళ్ళకి చిన్నప్పటి నుంచి నేను ఈ హెల్దీ ఫుడ్ని అలవాటు చేశాను. ఎందుకంటే నాకు హెల్దీ ఫుడ్ మీద, హెల్దీ లైఫ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఆ ఇంట్రెస్ట్ కూడా మా పిల్లల మీద రుద్దేశాను నేను. వాళ్ళు కూడా చక్కగా ఈ ఫుడ్ అయితే కనుక చాలా హ్యాపీగా ఇష్టంగానే తింటారు. తర్వాత మీ క్వశ్చన్ ఏంటంటే ఇలాంటి ఫుడ్ పిల్లలకి ఈజీగా ఎలా అలవాటు చేయాలి. నెక్స్ట్ నా ఆన్సర్ వచ్చేసి ఎలా అలవాటు చేయాలో నేను ఇప్పుడు చెప్తానండి. పిల్లలు లేచిన తర్వాత బ్రష్ చేయకుండానే ఒక గ్లాస్ వేడి నీళ్ళు ఇచ్చేస్తాను. ఇక వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత ముందు వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ ఇచ్చేస్తాను. డ్రై ఫ్రూట్స్ ఇచ్చిన తర్వాత అంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతే మనం ఏదైనా ఫుడ్ పెట్టాలండి. నేనైతే అలానే పెడతాను. ఈలోపు వాళ్ళు తినేలోపు ఇప్పుడైతే కనుక నేను వాళ్ళ కోసం ఇడ్లీ వేసేస్తున్నాను. ఇడ్లీ అయితే కనుక ఇంట్లో పెట్టను, కానీ స్కూల్లో టెన్కి వాళ్ళకి బ్రేక్ ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు టిఫిన్ చేసేస్తారు. అందుకోసం ఇప్పుడైతే కనుక ఇడ్లీ వేస్తున్నాను. అవును, ఇందాక మన టాపిక్ ఎక్కడ ఆపేసాను, హెల్దీ ఫుడ్ని ఎలా అలవాటు చేయాలి అంటే.
ఫస్ట్ పిల్లలకి మనం డ్రై ఫ్రూట్స్ కానీ juices కానీ అలవాటు చేయాలంటే ఒక పెద్ద గ్లాస్ జ్యూస్ కానీ లేదా డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు నేను చూపించినట్టుగా కానీ అస్సలు ఇవ్వకూడదండి. వాళ్ళకి మనం ఇప్పుడే ఇస్తున్నాం కాబట్టి మనం ఇచ్చే ఫుడ్ అంత టేస్టీగా మాత్రం ఉండదండి. juices అయితే టేస్టీగా ఉంటాయి కానీ డ్రై ఫ్రూట్స్ అంత టేస్టీగా ఉండవు కాబట్టి వాళ్ళు తినటానికి కూడా ఇష్టపడరు. అలాంటప్పుడు వారంలో టూ డేస్ హెల్దీ డేస్ అని పెట్టేసేసి వాళ్ళతో పాటు ఇంట్లో వాళ్ళకు కూడా అలవాటు చేయాలండి. కానీ పిల్లలకి హెల్దీ ఫుడ్ అలవాటు చేసేటప్పుడు అంటే ఎక్కువగా కాకుండా ఒక జీడిపప్పు, ఒక బాదం, ఒక డేట్ అంటే ఒక్కొక్కటే వాళ్ళకి అలవాటు చేయాలి. జ్యూస్ కూడా ఎక్కువగా ఇవ్వకుండా ఒక ఫిఫ్టీ ఎంఎల్ఏ ఇచ్చి చూడండి. వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే మనం ఇచ్చిన క్వాంటిటీ కొద్దిగానే కాబట్టి కష్టంగా అయినా సరే తాగేస్తారు, తినేస్తారు. ఇలా వాళ్ళకి కంటిన్యూ అవుతూ ఉంటుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత, ఒక ట్వంటీ డేస్ తర్వాత కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోతుంటే వాళ్ళకి చక్కగా అలవాటు అయిపోతుంది. ఈసారి అలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ఇడ్లీ వేసేసాను కదా, పిల్లలు అంటే విశాల స్కూల్కి తీసుకెళ్ళటానికి ఇప్పుడు మజ్జిగ చేస్తున్నాను. మొన్న నేను టూ డేస్ బ్యాక్ అనుకుంటండి ఇంట్లో మజ్జిగ చేశాను. అంటే మజ్జిగ బాగా పల్చగా చేసి దాంట్లో ఒక పచ్చిమిరపకాయ, రెండు అల్లం ముక్కలు, కరివేపాకు, సాల్ట్, జీలకర్ర, నిమ్మకాయ వేసి చేశాను. చాలా టేస్టీగా ఉంది, కొద్దిగా ఘాటుగా కూడా ఉంది మజ్జిగ, చాలా బాగుంది. వీళ్ళకి నచ్చిందండి, అలా చేయమన్నారు. అందుకని దీంట్లో నేను రెండు పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసి, అల్లం ముక్కలు కూడా కట్ చేసి, కరివేపాకు, జీలకర్ర, అలానే లెమన్ వేసేసి, సాల్ట్ వేసి ఇప్పుడు వీళ్ళకి అంటే దీనికి కలిపి ఇచ్చేస్తున్నాను. ఇది నేను స్కూల్కి ఇడ్లీ పెడతాను కదా, ఇడ్లీ తినగానే ఈ మజ్జిగ తాగేస్తాడు. అందుకని తన కోసం ఇప్పుడు ఈ మజ్జిగ మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను. జీలకర్ర నూరు వేయలేదండి, అలానే కరివేపాకు కూడా కట్ చేయలేదు. ఇలా వేసేసి ఒక టూ అవర్స్ అంటే ఇవి మజ్జిగలో ఉంటాయి కాబట్టి ఆ ఫ్లేవర్స్ అనేవి దిగి మజ్జిగ బాగుంటాయి. అదే కనుక మనం కట్ చేసి వేసామంటే కొద్దిగా ఘాటుగానే అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే కనుక ఇవి అంటే మజ్జిగ చేసేసాను. ఈ లోపల ఇడ్లీ కూడా అయిపోతుంది. తర్వాత అంటే వీళ్ళు స్కూల్ నుంచి స్టార్ట్ అయ్యి వచ్చేటప్పుడు మాత్రమే నేను సబ్జా వాటర్ తాగమంటారండి. ఒక బాటిల్ నిండా చేసిస్తాను. ఈ మజ్జిగ నేను చిక్కగానే చేశానండి. ఇవి టూ బాటిల్స్ అవుతాయి. కొద్దిగా వాటర్ కలిపితే వాళ్ళ ఫ్రెండ్కి కూడా ఇవ్వమని చెప్పేసేసి రోజు ఇలా కొద్దిగా చిక్కగానే చేసిస్తాను. ఇంకా వాళ్ళు షేర్ చేసుకుంటారు స్కూల్లో. తర్వాత చెప్పాను కదా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడే సబ్జా వాటర్ తాగమంటాను. సబ్జా వాటర్ మనం ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత సిక్స్ అవర్స్ తర్వాత చక్కగా తాగేయచ్చండి. అది కూడా ఒక్క హాఫ్ లీటర్ వాటర్లో నేను పావు టేబుల్ స్పూన్ మాత్రమే సబ్జాలు వేసేసి, లెమన్ వేసి, పటిక బెల్లం వేసి కలిపేసేస్తాను. అంటే ఈ వాటర్ కరెక్ట్గా తను స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంకి రెడీ అయిపోతాయండి. అంటే తను వన్కి అక్కడ స్టార్ట్ అవుతాడు కాబట్టి ఈ వాటర్ మొత్తం తాగేసేసి నేను స్టార్ట్ అవ్వమని చెప్తాను. అలానే మన పిల్లలకు కూడా చెప్పండి, స్కూల్ నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యేటప్పుడు వాటర్ బాటిల్స్లో ఎంత వాటర్ ఉన్నా సరే లేదా ఎలాంటి డ్రింక్స్ ఏమైనా ఇచ్చినా సరే అవి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడే మొత్తం తాగిన తర్వాతే బయలుదేరమనండి.
ఎండలో వచ్చేటప్పుడు కడుపులో వాటర్ అనేది చల్లగా ఉంటే వడదెబ్బ అస్సలు తగలదండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, పిల్లలకి ఈ ఒక్క అలవాటు మాత్రం చేయండి. తర్వాత ఇడ్లీ కూడా అయిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈరోజు ఇంట్లో అయితే కనుక చక్కెరకేళి కూడా ఉన్నాయి, బాగా పండిపోతున్నాయి, అలానే సపోటా ఉన్నాయి. వీళ్ళిద్దరికీ నేను ఇప్పుడు juices అనేవి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. చిన్న ఆయన కూడా ఆల్రెడీ లేచేసాడు తను, ఇక ఎట్లాగో లేచాడు కాబట్టి తనకు సపోటా జ్యూసు, విశాల్కైతే కనుక చక్కెరకేళి జ్యూస్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఆ జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఈ జ్యూస్ని ఫాలో అవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. ఇలా వీటిల్ని పీల్ తీసేసి కట్ చేసుకున్న తర్వాత వీటిలో ఎన్ని పాలు అయితే పడతాయో అన్ని పాలు పోసేసి కొద్దిగా యాలకుల పౌడర్, అంటే ఈ చక్కెరకెల్లిలోనే యాలకుల పౌడర్ వేయండి. వేసిన తర్వాత కొద్దిగా పటిక బెల్లం కూడా వేసాను కదా. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేస్తే కనుక చాలా సింపుల్గా స్మూత్గా juices అనేవి రెడీ అయిపోతాయండి. ఈ juices లోకి నేను కాచి చల్లార్చిన పాలు వాడానండి. అలానే juices కొద్దిగా చల్లగా ఉండటానికి ఐస్ క్యూబ్స్ వేయాలి కదా, వాటర్ అయితే వేయకూడదు కాబట్టి, అంటే ఏం లేదు జ్యూస్ పలచగా అవుతుంది. అందుకని నేను నైట్ నేను పాలతో ఇలా ఐస్ క్యూబ్స్ని అంటే ఐస్ని రెడీ చేసే కదా, ఇప్పుడు వాటిని తీసేసి రెండిట్లో వేసేస్తున్నాను. చక్కగా పొద్దున్నే ఫ్రూట్ జ్యూస్ చాలా చల్లగా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుందండి. పిల్లలు తాగుతారా అంటారు కదా, మీరు ఇంత టేస్టీగా చేసి ఇవ్వండి, ఎవరైనా సరే చక్కగా తాగుతారు. ఈ రెండు అయితే కనుక చక్కగా వాళ్ళకి ఐస్ క్రీమ్ తిన్న ఫీల్ ఉంటుందండి, అంత బాగుంటాయి ఈ రెండు juices. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వీళ్ళకి ఈ juices ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇడ్లీ కూడా అయిపోయినాయి. ఇంకా ఇడ్లీ అయితే కనుక ఇప్పుడు దీనికి పెట్టనండి, ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ తిన్నాడు, చక్కగా హెల్తీగా జ్యూస్ కూడా తాగాడు కాబట్టి ఇప్పుడైతే కనుక ఇడ్లీ వీళ్ళకి అంటే తినికి స్కూల్కి పెట్టి పంపించేస్తాను. ఈ హాఫ్ డే స్కూల్స్లో అంటే హడావుడు లేకుండా వీళ్ళకి టిఫిన్ సెక్షన్ సింపుల్గా అయిపోవాలి అంటే కనుక నేను వారంలో ఒక రెండు రోజులు మాత్రం పెరుగన్నం ఉల్లిపాయ ఇచ్చేస్తానండి. ఇంకొక రోజు మాత్రం పాలల్లో అటుకులు బెల్లం వేసి ఇస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. ఈ త్రీ డేస్ మాత్రం చాలా సింపుల్గా అయిపోతుందండి. అంటే ఈ మార్నింగ్ టిఫిన్ అనేది కరెక్ట్గా ఇప్పుడు తిని స్కూల్కి వెళ్ళటానికి నేను అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇక బాక్స్ అనేది తనే బ్యాగ్లో పెట్టేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు. ఇంకా నెక్స్ట్ ఈ లంచ్ బ్యాగ్ అనేది మా వారిదండి. కరెక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా నేను ఆకుకూర పప్పు చేసేసి రైస్ కూడా వండేసాను. అంటే కరెక్ట్గా సెవెన్కి తను వెళ్ళిపోయాడు. ఇక సెవెన్కి నేను వంట అనేది స్టార్ట్ చేశాను. మన ఇంట్లో ఆకుకూరలు ఉన్నాయి కదా, ఆ తోటకూరతో పప్పు చేసేసి ఒక పక్క రైస్ పెట్టేశాను. ఎయిట్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇక లంచ్ బ్యాగ్ ఈయనకి ఇచ్చేసిన తర్వాత ఇక మామూలుగా మనకి ఇంట్లో ఉండే పనులు కదా, నేను లాస్ట్ టైము మినప vadiyalu అను అలానే కొద్దిగా మాత్రమే పిండి vadiyalu పెట్టానండి. మొన్న అత్తయ్య గారు పంపించారు కదా, చాలా బాగున్నాయి, ఎలా పెట్టారని అడిగి సేమ్ అలానే పెట్టాను. అది కూడా ఎందుకు అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో అడిగారండి మినప vadiyalu ఎలా పెట్టాలి అని చెప్పేసి. నేను ఒకసారి ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చినాయి. ఈ కొద్దిగా ఎండలో పెడితే కనుక ఇంకా అవి బాక్సెస్లో వేసి పెట్టేయచ్చు.
ఈసారి నేను అంటే రేపు సండే మినప vadiyalu పెడదాం అనుకుంటున్నాను. ఒకవేళ పెడితే కనుక కంపల్సరీగా షేర్ చేస్తాను, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక ఇప్పుడు మాత్రం వీడియోలో షేర్ చేద్దామని చెప్పి ఒక చిన్న వీడియో తీస్తున్నానండి. అదేంటి అంటే నేను మొక్కలకి కిచెన్ వేస్ట్ని డ్రై వేస్ట్గా మార్చి వేస్తూ ఉంటా కదా, అది ఎలా చేస్తారు మీరు, నాకు అలా డ్రై అవ్వట్లేదు అని చెప్పేసి మన ఫ్యామిలీ మెంబర్ చాలాసార్లు మెసేజ్ చేశారండి. నేనైతే కనుక కిచెన్ వేస్ట్ మొత్తాన్ని ఒక ప్లేట్లో పెట్టేసి వాటర్ మొత్తం పోయేదాకా ఒక వన్ అవర్ అలా వదిలేస్తాను. తర్వాత ఇలాంటి కవర్లో వేస్తానండి. ఇది ప్లాస్టిక్ కవర్ కాదు, మనం రెగ్యులర్గా వాడే కవర్స్ కూడా కాదండి. ఇలాంటి కవర్, దీని పేరు నాకు ఐడియా లేదు, కానీ ఇలాంటి కవర్స్లో కనుక మనం కిచెన్ వేస్ట్ వేసి ఉంచేస్తే కనుక చక్కగా డ్రై అయిపోతే వాటర్ ఏదన్నా ఉన్నా సరే దీంట్లో నుంచి వాటర్ కూడా చక్కగా కారిపోతూ ఉంటాయి. నేనైతే కనుక ఫస్ట్ నుంచి ఇలాంటి కవర్స్ ఇంటికి వచ్చినా లేదా ఎవరి దగ్గరైనా అడిగి మరీ తీసుకొని యూస్ చేస్తాను. మార్నింగ్ నేను చక్కెరకేళి జ్యూస్ అను సపోటా జ్యూస్ చేసా కదా, ఆ పీల్స్ మొత్తం ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. ఇలా వేసేసి దీన్ని తీసుకెళ్ళి ఒక వైర్ ఉంటుందండి, ఆ వైర్కి క్లిప్ పెట్టి పెట్టేసేసి అలా ఉంచేస్తాను. లాస్ట్ వీడియోస్లో కూడా నేను ఒకటి రెండు సార్లు చూపించాను. ఇలా రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ మొత్తాన్ని ఈ కవర్లోనే వేసేసి అక్కడ పక్కన తగిలిచ్చేస్తానండి. వీటి మీద ఎలాంటి దోమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఏవి వాలవు, ఎందుకంటే ఇవి కవర్లోనే ఉంటాయి కదా, అంటే క్లోజ్డ్గా ఉంటాయి. లోపల ఉండే వేస్ట్ కూడా గాలి తగులుతూ ఇవి డ్రై అయిపోతూ ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కానీ కిచెన్ వేస్ట్ మాత్రం తడిగా అలా ఉంచేసినా లేదా ఏదన్నా మొక్కల కోసం కుండీల్లో వేసేసినా సరే అవి కుళ్ళిపోతూ పురుగులు వచ్చేస్తూ ఉంటాయండి. దానికంటే ఇదైతే కనుక చాలా యూజ్ అవుతుంది ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళకి. ఇంకా మార్నింగ్ నేను ఇడ్లీ వేసా కదా, టూ ప్లేట్సే వేసానండి. చెప్పాను కదా కొద్దిగా హెల్దీ ఫుడ్ తినడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను అని చెప్పేసి చక్కగా మార్నింగ్ నేను ఆకుకూర పప్పులో కొద్దిగా మునగాకు కూడా వేసేసి పప్పు చేశాను. అలానే ఒక ఆమ్లెట్ కూడా వేసానండి. దాంట్లో కూడా మునగాకు కొత్తిమీర వేసి ఆమ్లెట్ వేసాను. ఇంకా అదే ఇప్పుడు నేనైతే కనుక టిఫిన్గా తీసేసుకుంటున్నాను. చక్కగా అన్నం పప్పు వేడివేడిగా ఉంది కదా, ఇంకా టిఫిన్ టైంలో మాత్రం ఇది తీసేసుకుంటున్నాను. అన్నట్టు మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అయ్యండి. ఈ హాఫ్ డే స్కూల్స్ని ఎంతో ఫ్రీగా పిల్లలతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చిన్న లైక్ చేయండి. Thank you.